ప్రభోదయం అందరికీ ప్రైజ్ చూడండి. బాగున్నారా? ఈ దిన వాగ్దానము రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము 4వ వచనము. ప్రభు అతనిని నిలబెట్టుటకు శక్తి గలవాడు. ఈ ఉదయకాల సమయంలోని దేవుడు నిన్ను నిలబెట్టగలడు. ఎందుకంటే మనుషులమైన మనము శరీరాశ, నేత్రాశ, జీవడం అనే ఈ పాప ఊబిలో ఉన్నాం కనుక, ఈ లోకంలో ఉన్నాం కనుక పడిపోతూ ఉంటాం. కానీ మనం నిలబెట్టేవాడు దేవుడు మాత్రమే. కాబట్టి ఆయన శక్తిగల దేవుడు, ఆయన మన బ్రతుకులో కార్యాలు చేయగల శక్తిగల దేవుడు. ఎందులో అయినా సమస్యలో కావచ్చు, బాధల్లో కావచ్చు, లేదా రోగంలో కావచ్చు, ఎందులో అయినా నిలకడగా మనల్ని పైకి లేవనెత్తేవాడు, ఉన్నతంగా మనల్ని తీర్చిదిద్దేవాడు ఆయన ఒక్కడు మాత్రమే. కాబట్టి ఆయన శక్తిగల దేవుడు కనుక ఆయన మీద ఆధారపడుతూ మనం బ్రతికినప్పుడు మన బ్రతుకుల్లో ఆశ్చర్యకార్యాలు మనం చూడగలుగుతాం. ప్రార్థన చేసుకుందామండి. జీవం గల దేవుడా, సత్యం గల దేవుడా, మీ కోట్ల కోట్ల వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా తండ్రి, మమ్మల్ని నిలబెట్టుటకు మీరు శక్తిగల దేవుడు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ శక్తిని ఆశ్రయించే వారికి మేము ఉంటాము, మీరు సహాయం చేయండి అయ్యా. మేము ఎందులో పడిపోయి ఉన్నాము, లేదా ఫైనాన్షియల్గా కావచ్చు, రోగంలో కావచ్చు ప్రభువా, లేదా అనేకమైన ఇబ్బందులు ఉన్న మేము వెళ్ళి ఉండొచ్చు. మమ్మల్ని పైకి లేవనెత్తేవాడవు, మమ్మల్ని ఉన్నతంగా తీర్చిదిద్దేవాడవు నువ్వు మాత్రమే ప్రభువా. వీక్షిస్తున్న వారిని అందరినీ దీవించవలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.